నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, చండీ ఉపాసకులు వంశీ కృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం వంశీ గారు.
నమస్తే అండి.
కులదేవత, ఈ కులదేవత అనే టాపిక్ చాలా చాలా పెద్దదేమో అని అనిపిస్తుందండి.
హ్మ్.
ఎందుకంటే ఖచ్చితంగా ఇలవెలుపు, కులదేవతనే ఇలవెలుపుగా భావిస్తే ఖచ్చితంగా మన ఇలవెలుపు ఎవరో మనకు తెలిసి ఉండాలి.
అవునండి. హ్మ్. ఇలవేల్పు అంటారు. అవును. ఆ! తెలిసి ఉండాలి.
వాళ్ళు రేపు పెద్దవాళ్ళు మాకు చెప్పలేదండి, పెద్దవాళ్ళు చెప్పలేదని ఈ జనరేషన్ వాళ్ళు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. చెప్తున్నారు.
కొంతమంది పూజలు చేసుకోవడం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
హ్మ్. అవును.
మన కులదేవత ఎవరు పెద్దవాళ్ళకే తెలియదు, మాకేం చెప్తారు అనే పరిస్థితి ఉందండి చాలా వాళ్ళలో.
<laughs> అవును. ఉంది. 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 అవును.
కానీ కులదేవత ఆరాధన అనేది ఎంత ముఖ్యం, ఖచ్చితంగా చెయ్యాలా?
హ్మ్. హ్మ్.
అలాగే ఒకవేళ తెలియకపోతే ఆ దేవతని ఎలా పట్టుకోవాలి, మా దేవత వీళ్ళు ఎలా పూజించాలి, ఈ విషయాలు ఒక్కసారి శాస్త్రం ఏం చెప్తోందండి?
హ్మ్. హ్మ్. తప్పకుండా. కులదేవతను పట్టుకోవడానికి ఫస్ట్ ఏంటంటే, మా బ్రాహ్మల కంటే కూడా, పండితుల కంటే కూడా మాకంటే ఎక్కువ ప్రయత్నం మీరే చేస్తున్నారు ఒక రకంగా.
మా ఏముందండి, మనం మన బ్రాహ్మలు అనండి, నన్ను కనుక్కోండి.
<laughs> అంటే మీరు అడగడం వల్ల మాకు కూడా అలాంటి పరిశోధన చేయడం, చాలా మంది కూడా అడుగుతుంటారు. అంటే మా కులదేవత ఎవరు? ఏంటి? అని చెప్పేసి అడగడం, అలాంటి ప్రశ్నలు రావడం చాలా జరుగుతుంది బయట కూడా.
యా యా యా
అయితే ఏంటంటే మనం ఇంట్లో నిత్య పూజ అవి చేస్తుంటాం. ఇష్టదైవానికి ఏదో పూజ చేస్తుంటాం. కానీ ఎంత ఇష్టదేవతకు అక్కడ పూజ చేసినా కూడా కొన్ని కొన్ని మనకు ఇంట్లో ఏవో అరిష్టాలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకు అంటే కులదైవాన్ని మర్చిపోవడం వల్ల. కులదైవం అంటే సార్ అరిష్టం ఖచ్చితంగా ఉంటుంది.
అరిష్టం ఉంటుందా అయితే?
ఎందుకంటే ఇలవేల్పు అన్నట్టు, అంటే ఆ ఇంట్లో కొలిచేటటువంటి వేల్పు ఆ దేవతని ఇలవేల్పు అని చెప్పేసి దాన్ని కులదైవం అని చెప్పేసి అంటారు. కులం అంటే ఒక క్యాస్ట్ అనుకోవడానికి లేదు, ఆ వర్గానికి సంబంధించినటువంటి దేవత.
యా
బ్రాహ్మణులు కానీ తర్వాత మిగతా వర్ణాలు ఎవరెవరైతే ఉంటారో ఆ వంశం నుంచి వచ్చినటువంటి ఒక దేవత. కులదేవత ఆరాధన అనేది ఒకవేళ తెలుసుకోవాలి అంటే దానికి ఏంటంటే మనకు ఒక గ్రంథం కూడా బయట ఈ మధ్యలో రిలీజ్ అయినట్టు నేను విన్నాను. అంటే ఏ గోత్రం వాళ్ళకి ఏ ఇంటి పేరుతో ఏ దేవత ఉంది అనేటువంటిది ఒక బుక్ రిలీజ్ చేశారు.
బాబా, మరి ఆథెంటికేషన్ ఏంటి ఉందా?
అలాంటిది అది దాని మీద కూడా కొద్దిగా పరిశోధన జరుగుతుంది.
ఆథెంటికేషన్
అది తర్వాత చెప్పుకుందాం మనం, అది రీసెర్చ్ జరుగుతుంది ఇంకా. అంటే దాని మీద ఇలాంటి అన్ని కూడా జరిగిన తర్వాత ఒక బుక్ రిలీజ్ చేశారు. అంటే ఈ ఇంటి వాళ్ళకి ఈ దేవత ఉంది అని చెప్పేసి అలా కొన్ని ఉన్నాయి. మనకు తెలిసినటువంటి విషయాలు ఏంటంటే ఇప్పుడు భద్రకాళి టెంపుల్ వరంగల్లో ఉంది.
అమ్మవారు, అవును అవును,
వరంగల్ ప్రాంతం వాళ్ళకి ఎక్కువ శాతం భద్రకాళి ఆరాధన, భద్రకాళి ఇలవెల్పు ఉండడం ఒకటి.
ఇలవెలుపు ఉంటుంది.
ఇది తెలుసుకోవాలంటే ఇంకొక ఇంకోటి ఏంటంటే కొందరు కొందరికి పేర్లు కూడా పెడుతుంటారు. ఇప్పుడు వెంకటేశ్వర్లు అని, శ్రీనివాస అని, ఇలాంటి పేర్లు ఉన్నాయంటే ఆ ఇంటి కులదేవత వెంకటేశ్వర స్వామి లాగా ఉన్నాడు అని చెప్పేసి అది మనం అర్థం చేసుకోవచ్చు.
అంటే వెంకటేశ్వర స్వామి అని అర్థం చేసుకోవటమే.
అలా కాకుండా కొందరికి గోత్రాలు కూడా ఉంటాయి. ఇప్పుడు మహీపాల గోత్రం అని చెప్పేసి ఉంది. మహీపాల గోత్రం అని చెప్పేసి అంటే వాళ్ళకి వీరభద్రుడు ఆరాధన దేవత అని, ఆరాధ దేవత అని. తర్వాత మార్కండేయ గోత్రం ఉంటుంది. మార్కండేయ గోత్రం అంటే వాడకు వాళ్ళకు శివుడు ఇలవేల్పని.
ఓకే,
అలా కొన్ని గోత్రాలను బట్టి కొన్ని కొన్ని వచ్చాయన్నమాట.
దాంతోపాటు ఈ కులదేవత ఆరాధన ఒకవేళ మనం తెలుసుకున్న తర్వాత ఆ దేవతను ఎప్పుడు ఆరాధించాలి అని చెప్పేసి అంటే మనకు ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా సరే మొట్టమొదలు కులదేవతనికే మనకు కులదేవతకి పూజ చేయాలి. అందులో మళ్ళీ కులదేవతతో పాటు మాతృకా దేవతలు అని చెప్పేసి కూడా ఉంటారు.
మాతృక సప్తమాతృక రూపాలు కూడా ఉంటాయి.
మాతృ సప్తమాతృక గౌరీ పద్మా శచీమేధ సావిత్రి విజయాజయ దేవసేన స్వధా స్వాహ మాతృలోకమాత్ర ధృతి పుష్టిస్తథా తుష్టి ఆత్మన కులదేవత. ఇందులో కూడా కులదేవత ఉంటుంది.
ఉమ్.
అలా ఈ షోడశ మాతృకలని సప్త మాతృకలు బ్రాహ్మీ మాహేశ్వరి చైవ కౌమారి వైష్ణవి తథా వారాహి చైవ చేంద్రాణి చాముండ సప్తమాతర.
సప్తమా
ఈ మాతృకలకు పూజ చేసినప్పుడు అందులో కులదేవత ఆరాధన కూడా ఉంది. వీళ్ళకు పూజ చేసినప్పుడు ఆ కులదేవత ఆరాధన చేయడం ద్వారా ఆ వ్యక్తి తర్వాత చేసుకోబోయేటటువంటి వివాహం కానీ గృహప్రవేశం కానీ అటువంటి వాటిల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ కులదేవత అనుగ్రహంతో ఇంట్లో అన్ని శుభాలు కలుగుతాయని చెప్పేసి కులదేవత ఆరాధన అనేది ముఖ్యంగా వచ్చిందనమాట. కాబట్టి ఆ కులదేవత అనేది మనము తెలుసుకోవాలి అంటే ఇంకొక మార్గం ఏంటంటే ఇష్టదైవమే. ఇప్పుడు ఇష్టదైవానికి రోజు పూజ చేయడం ద్వారా ఏదో ఒక క్షేత్రానికి అమ్మవారు కానీ లేకపోతే ఎవరైనా స్వామివారు కానీ అమ్మవారు కానీ ఆ ఇళ్ళవేలుపు ఎవరో అక్కడికి వెళ్ళే మనకు అదృష్టం కలగడం, అక్కడికి వెళ్ళడం, ఎవరి ద్వారా మనకు తెలియడం, అలాంటివన్నీ కూడా అమ్మవారే ఖచ్చితంగా అమ్మవారు కానీ స్వామివారు కానీ మనకు తెలియజేస్తారు.
హింట్ అనేది దొరుకుతుంది. తెలుసుకోవటం లేకపోతే
కాబట్టి ముందైతే తెలియని వాళ్ళు ఇష్టదైవ ప్రార్థన చేసుకుంటూ ఆ పూజ చేసుకుంటూ ఉంటే తర్వాత కులదేవతను తెలుసుకొని ఆ విధంగా కులదేవతను పూజిస్తే ఇంట్లో అన్ని శుభాలు జరుగుతాయి తప్పకుండా.
అరిష్టాలు అనేవి వస్తాయి ఖచ్చితంగా కులదేవత ఆ కులదేవతని విస్మరిస్తే అనేది అర్థమవుతున్నటువంటి విషయం.
అవును.
మరి ఎటువంటి నెగటివ్స్ ఉంటాయని అనుకోవచ్చు?
అన్ని రకాల అరిష్టాలు ఎలా అంటే ఆ ఇంట్లో ఇప్పుడు వివాహమైనా కూడా దాంపత్యం సరిగా లేకపోవడం, తర్వాత సంతానము ఒకవేళ అయినా కూడా సంతానం కాకపోవడం, సంతానం అయినా కూడా పిల్లలు సరిగా వృద్ధిలోకి రాకపోవడం, చెప్పిన మాట వినకపోవడం, అలాంటివన్నీ కూడా ఇంట్లో అరిష్టం అంటే ఇప్పుడు ప్రతి ఒక్క విషయంలో తీసుకోవచ్చు. కాబట్టి ఏదో ఒక విషయంలో ఇబ్బంది పడడం, మానసిక చింతన ఉండడం, ఆలోచనలు అలాంటివన్నీ కూడా ఉండడం, ఇలాంటివన్నీ కూడా మనం ఏదో ఒక మొక్కుబడి ఉండి ఆ మొక్కుబడి మర్చిపోవడం, ఇలవేలుపుని మర్చిపోవడం, ఇలాంటివన్నీ ఉండడం వల్ల ఖచ్చితంగా ఇలాంటి అరిష్టం అంటే చెడు జరగడం. కాబట్టి అలాంటి ఏవో ఒకటి జరుగుతూనే ఉంటాయి ఇంట్లో.
పేర్ల విషయం మీరు ఇందాక ప్రస్తావించారు కాబట్టి ఆన్ that note, పేర్లు పెట్టుకోవటంలో కూడా ఇవాళ రేపు బోల్డ్ అంత ఫ్యాషన్ వచ్చేసింది.
ఫ్యాషన్ వచ్చేసింది.
ఇప్పుడు నా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తే మా అబ్బాయికి కానీ మా అమ్మాయికి కానీ చాంతాడంత పేరుంది.
<laughs> అవును,
అయ్యో బాబోయ్ ఇంత పేరా అని కమెంట్ చేయడంలో ఫస్ట్ ఉంటారు.
ఉంటారు.
అసలు ఎందుకు పెట్టారు అనేది ఆలోచిస్తే ఫస్ట్ ఇలవెలుపు ఖచ్చితంగా ఉంటుంది.
అవును. ఇప్పుడు మీరు పెట్టుకున్నటువంటి ఆ పెద్ద పేర్లో ఖచ్చితంగా ఫస్ట్ ఇలవేల్పుతోనే స్టార్ట్ చేస్తారు.
నాగా నాగా ఆ వెంకట నాగ కామన్.
ఆ!
ఆ వెంకట నాగ లేకుండా జనరల్ గా పేర్లు ఉంటాయంటే సంశయమే.
అవును. అవును. ఉండదు. అవును. <chuckles> అవి ప్రత్యక్ష దైవాలు గూడా.
<laughs> హా ప్రత్యక్ష హా నాగదేవత కదా, ఇలవెలుపులు ఉంటాయి.
వెంకటేశ్వర స్వామి తర్వాత నాగదేవత ప్రత్యక్షంగా దేవత. అవును.
ఆ తర్వాత ఇష్టదేవత, ఆ తర్వాత అసలైన పేరు.
అవును. ఇష్టదేవత. అవును.
దీనికే ఈ నవ్వటం లేకపోతే ఎంతో కొంత వాళ్ళని హాస్య హాస్యం చేయటం, హేళన చేయడం, డెఫినెట్లీ ఆ పాస్పోర్ట్ లో సరిపోతాయా అనటం, ఈ వైఖరిని ఎలా చూడొచ్చండి?
అవును. హ్మ్. హేళన, హేళన. ఆ! అనడం.
అంటే అనేవాళ్ళు అంటూనే ఉంటారు సాధారణంగా. ఇంకోటేంటంటే ఇప్పుడు అంత పెద్ద పేరు మనం సాధారణంగా ఆధార్ కార్డ్‌లో గాని, ఎక్కడ గాని మనం వేయించే అది లేదు.
దాన్ని ఏదో మనం ఒక ఇప్పుడు కేజే, ఇప్పుడు నా పేరు ఉంది కేజే డివి నాగపద్మిని, కేజే కుప్ప వెంకట నాగ జయదుర్గా వెంకట నాగపద్మిని నా పేరు.
అవును. అవును. ఆ! అయితే మన ధర్మం మనం పాటించడంలో ఒకవేళ నవ్వినా కూడా ఇంకోటంటే ఎదుటి వాళ్ళు నవ్వుతున్నారంటే మనం కరెక్ట్‌గా ఉన్నట్టే ఫస్ట్. ఎందుకంటే ఇది కలియుగం, కలియుగ ప్రభావం కాబట్టి మనం సరిగ్గా ఉంటేనే ఎదుటి వాళ్ళు చూసి నవ్వుతారు.
<laughs>
కాబట్టి ఎదుటి వాళ్ళు అన్నయి మనం పట్టించుకుంటే
మార్ మనం కూడా మార్చుకోవాలి. ఒకవేళ ఆ నవ్వేది మనమే అనుకో అయితే కనుక మనం మార్చుకోవాల్సిన పరిస్థితుల్లో ఉన్నాం.
ఆ! ఆ! అంటే మనకు సంస్కారం ఉంటే మనం నవ్వం గదా!
నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎవరి మీదో మీరు నవ్వుతున్నారు అని అంటే ఇష్టం లేక ఒకవేళ నేనే నవ్వుతున్నట్టయితే మార్చుకోవాల్సిన పరిస్థితి.
<laughs> ఆ! ఆ!
ఎందుకంటే పేరే ఖచ్చితంగా ఆ మన ఎందుకు పెడతారు పేరు, మంచి మంచి భవిష్యత్తు ఉండాలి కదా.
హ్మ్. అవును. హ్మ్. మంచి లక్షణాల గురించి. ఆ పేరుతోని లక్షణాలొస్తాయి ఖచ్చితంగా. అవును.
ఆ ఇలవెలుపులతోటి తర్వాత ఇష్టదేవతలతోటి పెట్టుకుని ఎంతో కొంత బాగుండాలి అనే పరిస్థితి ఉన్నప్పుడు ఇట్లా నవ్వటం అనేది నేనైతే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అది.
హ్మ్. హ్మ్. అవును. <chuckles>
ఈ పేర్ల బట్టి ఎందుకు ఎందుకు తీసాను ఈ టాపిక్ అంటే పేర్ల బట్టి కూడా ఇలవెలుపుని కని మనం కనిపెట్టచ్చు.
ఇప్పుడు నా నాకు గూడా ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళకి కూడా చాలా పెద్ద పేర్లున్నాయి.
<laughs>
ఆ పెద్ద పేర్లు మీరన్నట్టు అలా చెప్పినప్పుడు అంత పెద్ద పేరు అవసరమా? అలా నవ్విన వాళ్ళు ఉంటారు. కాకపోతే ఏంటంటే ఆ వైబ్రేషన్స్ ఏంటని మనకు తెలుస్తాయి. ఆ ఇంట్లో పిల్లల వృద్ధి తే ఇప్పుడు మనకేంటంటే మనకు కావాల్సిందేంటంటే మన టార్గెట్స్ పిల్లలు సరిగ్గా వృద్ధిలోకొస్తే అంతకంటే సంతోషం మనకుండదు.
తెలిసిపోతుంది. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కాబట్టి ఈ పేరు అనేదేంటంటే ఆ నవ్వడం ఒక్కసారి వాళ్ళు జరిగినా కూడా కానీ జీవితాంతం మనం నవ్వుల పాలు కాకుండా ఉండడానికి ఆ పేరు కాపాడుతుంది.
డెఫినెట్లీ పేరు కాపాడుతుంది.
<chuckles> ఆ వైబ్రేషన్స్ ఉంటాయి.
చాలా చక్కగా తెలియజేశారు. అయితే <laughs> అయితే ఆ పేరులో నుంచి కూడా ఇలవెలుపుని మనం కనుక్కోవచ్చు ఒకవేళ.
<chuckles> హ్మ్. కనుక్కోవచ్చు. ఆ పేర్లు అందుకే పెట్టారు గూడా. హ్మ్.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇందులో ఒకవేళ వాళ్ళ పూర్వీకులు చెప్పలేదంటే పూర్వీకుల పేర్లు తెలుసుకుని అట్లీస్ట్ తెలుస్తుంది, ఎంతో కొంత తెలుస్తుంది.
ఉంటున్నాయి. హ్మ్. హ్మ్. ఎట్లా తెలుస్తుంది. ఇప్పుడు మా తాతగారి పేరు ఏదో ఒకటని చెప్పేసి చెప్తుంటారు. వెంకటేశ్వర్లో లేకపోతే ఇంకేదో చెప్తుంటారు. దాన్ని బట్టి ఇలవేల్పు అదని చెప్పేసి మనం కనుక్కోవచ్చు. దాన్ని బట్టైనా కనుక్కోవచ్చు. తెలిసిపో చాలా వరకేంటంటే ఇప్పట్లో వెంకటేశ్వర స్వామి ఎక్కువ కులదైవం ఉంటుంది.
డెఫినెట్లీ డెఫినెట్లీ నాగదేవతలు ఉంటారు.
వెంకటేశ్వర స్వామి ఒకటి. తర్వాత ఏంటంటే నాగదేవత మీరన్నట్టు నాగదేవత. అందుకని నాగా అని పేరు కలుపుకుంటుంటారు.
అవును, సుబ్రహ్మణ్యుడు అయి ఉండొచ్చు.
ఈ రెండు ఎక్కువుంటాయి. ఆ! సుబ్రహ్మణ్యం అయ్యుండొచ్చు. ఈ రెండు ఎక్కువుంటాయి. ఆహ్, ఒకవేళ అది కూడా తెలియకుండా ఉంది అన్నటువంటి సందర్భంలో మనం ఇష్టదేవత ఆరాధన ఇంకా పెంచుకోవడం, సద్గురువుల్ని సంప్రదించడం ఇలాంటి కొన్ని కొన్ని వాటి ద్వారా ఖచ్చితంగా ఆ ఒక టైం అనేది వస్తుంది. అప్పుడు ఆ కులదేవత ఆరాధన అనేది మనం ప్రారంభించుకొని తర్వాత అన్ని శుభాలు పొందొచ్చు.
బ్యూటిఫుల్ అండి. అయితే బోల్డ్ అని అరిష్టాలు జరిగిపోతున్నాయి, ఎన్ని పూజలు చేసినా మాకు ఏమిటో మార్గమే తెలియట్లేదు అని అంటే there must be ఏదో సంథింగ్ రాంగ్ ఉంది, <laughs> కులదేవతను విస్మరించారు అని అర్థం చేసుకోవాలి అని మీరు గ్రహించగలరు.
హ్మ్. కులదేవత. సంథింగ్ రాంగ్ ఉంది అని. ఆ! అది. ఆ! కరెక్ట్ పాయింట్ వాళ్ళు కనుక్కోవట్లేదని అది ఇలవేల్పు అయ్యుండొచ్చు ఖచ్చితంగా.
<laughs> రైట్ అండి, చాలా చక్కగా తెలియజేశారు, కృతజ్ఞతలండి.
ఖచ్చితంగా. ఖచ్చితంగా. అదే అనుకోండి.